Hi, welcome to my channel Maduri vlogs.
మా అయోధ్య కాశీయాత్రలో రెండో రోజున మా ప్రయాణం madyapradesh రాష్ట్రంలోని Khajuraho వైపు సాగింది. రెండో రోజున మార్గ మధ్యలో వంటకు అనువైన ప్లేస్ చూసుకొని ఇక వంట కార్యక్రమం ప్రారంభించాం. మా వెంట తెచ్చుకున్న వంట సామాను బస్సులో నుంచి తీసి అందరూ తలా ఒక చేయి వేసి వంట ప్రారంభించారు. ఒకరు బియ్యం కడుగుతుంటే మరొకరు కూరగాయలు కట్ చేయడం షురూ చేశారు. యాత్రలకు వెళ్ళే సమయంలో అందరు కలిసి ఇలా సమిష్టిగా వంట చేస్తుంటే ఉండే మజానే వేరుగా ఉంటుంది. చెప్పడం మర్చా, మా గ్రూప్లో చక్కగా వంట చేసేవారు ఉన్నారు. మేము గుళ్ళు గోపురాలకు వెళ్తున్నాం కాబట్టి అంతా కాయగూరలు, పప్పు, సాంబారు వంటలే చేసుకున్నాం. మీరు చూడండి మా వంటలు ఎలా సాగాయో. చూడండి, ఒకరు పప్పు చేస్తుంటే ఇంకొకరు పాపడ ఎలా దేవుతున్నారు, వెల్లుల్లిపాయ తీస్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఇంటి నుంచి తెచ్చిన పచ్చళ్ళతో పాటు రెండో రోజున మా వాళ్ళు చక్కగా పప్పు, సాంబారు, ఆలు టమాటో, పాపడ్, మజ్జిగ చేశారు. వంట పూర్తయ్యాక ఇంకేముంది, అందరం కలిసి భోజనాలు చక్కగా చేసేసాం. భోజనాలు పూర్తయ్యాక ఇక మేము అక్కడి నుంచి సామాన్లు సర్దుకొని మా ప్రయాణం ప్రారంభించాం. మొదటి రోజున జబల్పూర్ నర్మదా నదిలో చక్కగా నది స్నానాలు చేసి అక్కడ కొలువుదీరిన తిలాదేశ్వర స్వామి దర్శనంతో ప్రారంభమైన మా ప్రయాణం రెండవ రోజున పనగర్, గోసల్పూర్, సిహార్, చప్పాల్, సిమ్లానాబాద్, టియోరి, కట్నీ, పురైనా, షానా, పవాయి, అమన్గంజ్, తారా, పన్నా, మడ్లా, చంద్రనగర్, బయాట మీదుగా Khajuraho కు వెళ్ళాం. మేము బయలుదేరిన జబల్పూర్ నుంచి Khajuraho రెండు వందల యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాదాపు ఆరు గంటలకు పైగా సమయం పట్టింది. చూడండి, మార్గ మధ్యలో ఊర్లో మార్కెట్లో జనం సందడి ఎలా ఉందో. మార్కెట్ చూసుకుంటూ మేము ముందుకు కదిలాం. సుదూర ప్రయాణం చేసిన అనంతరం ఎట్టకేలకు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో మేము Khajuraho చేరుకున్నాం. రండి, ఇదే Khajuraho. చూడండి, రైల్వే బ్రిడ్జ్ కిందకి వెళ్ళి మనం ముందుకు వెళ్తే మనకు Khajuraho వెళ్తాం. Khajuraho కు దేశ విదేశాల నుంచి ఎక్కువ మంది పర్యాటకులు వస్తారు. అందుకే ఇక్కడ విమానాశ్రయం సైతం ఏర్పాటు చేశారు. మనం వెళ్ళే మార్గంలో విమానాశ్రయం సైతం చూడొచ్చు. చూడండి, మనకి పైన కుడివైపున మనకు కనిపించేదే విమానాశ్రయం. Welcome to Khajuraho.
ఇదంతా మనం Khajuraho వెళ్ళే దారిలో మనకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మనకు మధ్యలో డివైడర్ మధ్యలో మనకు పచ్చదనం ఎలా మనకు ఆహ్వానం పలుకుతుందో చూడండి. ఇది ఆలయానికి వెళ్ళే మార్గం. మేము ఆలయం వరకు వచ్చేసరికి సాయంత్రం ఆరున్నర గంటలు అయింది. అప్పటికే ఇక్కడ ఆలయాల సమూహం చూసేందుకు అవకాశం లేకుండా పోయింది. ఇంత కష్టపడి అంత దూరం నుంచి వస్తే చూడలేకపోయామే అనుకున్నాం. అక్కడ స్థానికులను కొందరిని అడిగితే ఇక్కడ ప్రధాన ఆలయమైన మాతంగేశ్వర ఆలయం రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుందని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నాం. ఇక అందరం ఆ ఆలయం వైపు నడక ప్రారంభించాం. Khajuraho అంటేనే వివిధ ఆలయాల సమూహం, సుందర శిల్పకళా వైభవానికి చక్కని వేదిక. ఇక్కడ ఉన్న శిల్పకళ మరెక్కడా లేదని చెప్పవచ్చు. కొన్ని వందల సంవత్సరాల క్రితం కొందరు ముష్కరులు ఎన్నో ఆలయాలను ధ్వంసం చేశారు. అపురూప శిల్ప సముదాయాన్ని సమ్మెట పోట్లకు గురిచేసి అపార సంపదలు తరలించుకుపోయారు. మన అదృష్టవశాత్తు కొన్ని ఆలయాలు నిలిచాయి. అందులో ఒకటే ఈ మాతంగేశ్వర ఆలయం. మనం ఈ ఆలయంలోకి అడుగుపెట్టగానే మనకు రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న శివలింగం కనిపిస్తుంది. దీని చుట్టూ వ్యాసం ఒకటి పాయింట్ ఒక మీటర్లు ఉంటుంది. లింగం మూల వేదిక ఒకటి పాయింట్ రెండు మీటర్ల ఎత్తు, ఏడు పాయింట్ ఆరు మీటర్ల వ్యాసం ఉంటుంది. లింగంలో నగరి, పర్షియన్ శాసనాలు ఉన్నాయి. Khajuraho లోని ఇసుకరాతి ఆలయంలో మాతంగేశ్వర ఆలయం సాదాసీదాగా కనిపిస్తుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. ఉత్సవాల్లో భాగంగా మాతంగేశ్వర, మాతంగేశ్వరి అమ్మవార్ల కళ్యాణం అత్యంత వైభవయుతంగా నిర్వహిస్తారు. ఇక్కడ పరిసర ప్రాంతాల్లోని భక్తులు ఆలయానికి సమీపంలో ఉన్న శివసాగర్లో స్నానాలు చేసి ఆలయానికి వచ్చి మాతంగేశ్వర స్వామిని భక్తితో పూజిస్తారు. చూడండి ఆలయం చుట్టూ ఎలా ఉందో. ఈ ఆలయంలో పానపట్టం మీదకి ఎక్కి శివలింగానికి అర్ధ పరిక్రమ చేసి వెళ్ళే వీలుంది. ఎక్కడ లేని విధంగా పానపట్టం పైన వ్యక్తులు నడిచే పద్ధతి ఈ ఆలయంలోనే కనిపిస్తుంది. పెద్ద శివలింగాన్ని పక్కనే చిన్న శివలింగం ఉంచి పానపట్టం మీద పూజారి కూర్చొని పూజలు నిర్వహిస్తారు. మేము వెళ్ళిన సమయంలో పూజారి మాతంగేశ్వర స్వామికి సాయంకాలం హారతి ఇచ్చారు. భక్తులతో పాటు మేము స్వామివారికి హారతిని కనులారా వీక్షించి తన్మయులమయ్యాం. రండి, మీరు కూడా స్వామివారికి ఇచ్చిన హారతిని కనులారా వీక్షించండి.
చూడండి, ఈ ఆలయంలో ఓవైపు మాతాంగేశ్వర స్వామికి హారతి ఇస్తుంటే బయట ఆలయానికి ఎదురుగా ఉన్న నిలబడి ఉన్న భక్తులు ఎలా తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. ఆలయం ముందు ప్రవేశ ద్వారం వద్ద మనకు గణేశుని విగ్రహం కనిపిస్తుంది. అలాగే ఆలయానికి ఎదురుగా ఉన్న ఎత్తులో శివలింగము, నందీశ్వరుని విగ్రహాలు కూడా మనం చూడొచ్చు. ఆలయానికి కుడివైపున గణపతి ఆలయం కనిపిస్తుంది. చూడండి, మనం గణపతి ఆలయాన్ని కూడా చూద్దాం. చూడండి, రాత్రివేళ మాతాంగేశ్వర ఆలయ పరిసరాలు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం Khajuraho లోని ప్రధాన ఆలయమైన మాతంగేశ్వర ఆలయం గురించి తెలుసుకున్నాం. మాతాంగేశ్వర ఆలయం పక్కనే ఉన్న వివిధ ఆలయాలను సైతం చూడొచ్చు. కానీ సమయాభావం వల్ల వాటిని ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. మరో వీడియోలో ఆలయాల సమూహాల విశేషాలను పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నవే మాతాంగేశ్వర ఆలయం పక్కనే ఉన్న ఆలయాల్లో మరో విశేషమైన ఆలయం. మనం ఇప్పుడు మాతాంగేశ్వర ఆలయం గురించి మరికొంత తెలుసుకుందాం. ఈ ఆలయం madyapradesh లో ఉన్న శివాలయాల్లో ఒకటి. ఇది Khajuraho పట్టణంలో ఉంది. Khajuraho లోని చండేలా యుగం స్మారక కట్టడాల్లో ఒకటిగా చెప్పవచ్చు. మనం ఇప్పుడు మతాంగేశ్వర ఆలయం గురించి మరికొంత తెలుసుకుందాం. ఈ ఆలయం madyapradesh లో ఉన్న శివాలయాలలో ఒకటి. ఇది Khajuraho పట్టణంలో ఉంది. Khajuraho లోని చండేలా యుగం స్మారక కట్టడాల్లో ఒకటిగా చెప్పవచ్చు. Khajuraho గ్రూప్ ఆఫ్ మాన్యుమెంట్స్లో భాగంగా ఈ ఆలయం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో దాని కళ, వాస్తుశిల్పం, చందేల సంస్కృతికి సాక్ష్యంగా నిలుస్తుంది. Archaeological survey of India Matangeshwara ఆలయాన్ని తొమ్మిది వందలు తొమ్మిది వందల ఇరవై ఐదు సిఈకి చెందిందిగా పేర్కొన్నారు. ఎందుకంటే ఇది Khajuraho లోని ఇతర ఆలయాల మాదిరిగా కాకుండా సాదా డిజైన్ను కలిగి ఉంది.
ఈ ఆలయాన్ని జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా గుర్తించారు. చరిత్ర ప్రకారం మాతాంగ అనే ఋషి లింగ రూపంలో కనిపించాడట. Khajuraho, కేదార్నాథ్, వారణాసి, గయాలో ఆయన ఆశ్రమాలు ఉన్నాయి. అవి నాలుగు మతాంగేశ్వర ఆలయాల ప్రదేశాలుగా ఇక్కడి వారు చెబుతారు. అందుకే ఈ ఆలయానికి శివుడి అంశం పేరు పెట్టారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మూడు రోజుల పాటు నిర్వహించే ఉత్సవాల్లో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. శివలింగానికి అభిషేకం చేసి దుస్తులతో అలంకరిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మన ఆలయాలు, వాటి విశిష్టత, అక్కడ జరిగే కార్యక్రమాలు, ఇతర విశేషాలు మీ అందరికీ తెలియజేయాలనేదే నా ప్రయత్నం. కేవలం వీడియో చూసి వదిలేయకుండా బెల్ బటన్పై నొక్కి నన్ను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహమే నాకు కొండంత అండ. మున్ముందు మరిన్ని మంచి వీడియోలు చేసేందుకు నాకు మీరు ఇచ్చే ప్రోత్సాహం బలంగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మతాంగేశ్వర ఆలయంలో దర్శనం చేసుకున్నాక ఆలయానికి దగ్గరలో ఉన్న చౌరస్తాకు చేరుకున్నాం. అక్కడ హోటళ్ళలో రూమ్ల కోసం వెతకడం ప్రారంభించాం. ఎట్టకేలకు మా అందరికీ సరిపోయేలా రూమ్లు దొరికాయి. ఇవే మేము అద్దెకు తీసుకున్న రూమ్లు. చూడండి ఎలా ఉన్నాయో. అందరం రూమ్లలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు బయటకు వచ్చాం. చూడండి, ఆలయానికి వెళ్ళే ప్రవేశ ద్వారం వద్ద చౌరస్తాలో నందీశ్వరుని విగ్రహం ఎలా ఉందో.
वो बताओ ऊपर वाला।
మా వాళ్ళు కొందరు ఇక్కడ ఫేమస్ అయిన బాంబో చీరలు కొందామని వెళ్ళారు. కానీ ధర పడకపోవడంతో తిరిగి వెనక్కి వచ్చేసారు.